డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం కాట్రేనుకోన మండలం చెయ్యేరు గ్రామంలో ఇంటింటా ఎన్నికల ప్రచారంలో బుచ్చిబాబు ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తరువాత గ్రామదేవత దాసులమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అభిమానంతో ముంచెత్తిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు. టీడీపీ ఎమ్మెల్యే బుచ్చిబాబు మాట్లాడుతూ ఈ రోజు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇంత అద్భుతం వచ్చి అండగా ఉంటూ ప్రచారంలో తిరగటం చాలా సంతోషం. ఈ చెయ్యేరు గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి విజయవంతం చేయటం ఆనందం. అంతేకాకుండా ఈ రోజు మా పార్టీ సిద్ధాంతం నచ్చి పార్టీలో చేరటం మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలియజేశారు. రాబోయే రోజుల్లో ప్రతి కార్యకర్తకు, మహిళలకు ఎప్పుడూ అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు.
పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారం. గత నెల 5వ తారీఖు నుంచి సుమారు 60 రోజుల నుంచి ఈ ప్రచార కార్యక్రమం మన నియోజకవర్గంలో ఎంతో ఉత్సాహంతో మీ అందరూ నడిపిస్తారన్నమాట. రోజు రోజుకి ప్రతి గ్రామానికి కూడా పెద్ద ఎత్తున ప్రజాదరణతో వివిధ అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా సుమారు 8,000 మంది పైబడి ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన మరి వైఎస్ఆర్సీపీ జాయిన్ అయిన నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నలుమూల నుంచి పెద్ద ఎత్తున ఏ కార్యక్రమం పెట్టినా మీ అందరూ వచ్చి ఈరోజు జన సైనికులు, వీర మహిళలు ఎంతో ఉత్సాహంగా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. ఎందుకంటే చెయ్యేరు గ్రామం ఎప్పుడు కూడా టీడీపీకి కంచుకోట లాంటి గ్రామం. దానికి జన సైనికులు, వీర మహిళలు తోడయ్యారు కాబట్టి మరి ఈ గ్రామం అంతా కూడా వన్ సైడ్ గా అత్యధిక మెజార్టీ ఈ మండలంలో నాకు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం. కార్యక్రమం ఒక విజయోత్సవ ర్యాలీలా మీరు ముందుకు నడిపిస్తారు. ఇది ప్రచార కార్యక్రమంలో లేదు. మీరు అందరూ అడుగడుగునా కూడా ఆరాధించి ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ఈ గ్రామస్తులందరికీ మరొకసారి పేరు పేరు నమస్కారాలు. 2014లో మీ అందరూ నన్ను నాకు ఆశీస్సులు ఇచ్చి మరి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా 5 సంవత్సరాలు కూడా మీ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. మరి మీ అందరికీ కూడా మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి 18 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అవ్వకుండా అడ్డుపడ్డారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఈ గ్రామంలో మంచినీళ్ళ సమస్య ఎక్కువగా ఉంది, మీ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టి మంచి ప్రాజెక్ట్ని శాంక్షన్ చేస్తే మరి ఇప్పుడు దాకా కూడా ఆ ప్రాజెక్టు కూడా కనీసం పనులు కూడా మొదలు పెట్టలేదంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎటువంటిదో మీ అందరూ అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న భావితరాల భవిష్యత్తు నిలబడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తు గురించి మద్దతు ఇచ్చి మరి అలా ఎంతో ఉత్సాహంగా మన నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు అందరూ కూడా అడుగడుగునా మాకు ఏ గ్రామం పెద్ద ఎత్తున సహకరించి మమ్మల్ని ముందుకు నడుపుతున్నారు. అదేవిధంగా మరి ఈరోజు మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి, పోలవరం ప్రాజెక్ట్ లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి, ఇండస్ట్రీస్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ద్వారా బయటకు వెళ్ళిపోయినాయి. ఇవాళ ల్యాండ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి మరి ఏదైతే రైతాంగం ఉన్నారో, భూస్వాములు ఉన్నారో అందరూ కూడా భయాందోళనలతో ఉన్నారు.